అందరికీ నమస్కారం. ఈ విజయానికి నాకు సహకరించిన నా కూటమి నాయకులకు, నా వెంట నడిచిన నా కార్యకర్తలకు, నా కుటుంబ సభ్యులకు అందరికీ ధన్యవాదములు. నేను ఇప్పుడు క్యాన్వాస్కు, అదే నేను క్యాన్వాస్ స్టార్ట్ చేసిన తర్వాత పల్లెల్లోకి వెళ్తూ ఉంటే పల్లెల్లో చాలా ప్రజాదరణ బాగా వచ్చిందనమాట. ఎందువల్ల అంటే మేము పెట్టిన సంక్షేమ పథకాల వల్ల కావచ్చు, ప్లస్ ఎర్రబల్లి చెరువుకు నీళ్లు రప్పిస్తున్నాం కదండి, వాటి వల్ల ప్రజలు కూడా చాలా, వాళ్ళు అసలు మమ్మల్ని చాలా రిసీవ్ చేసుకోవడము, మా వెంట నడవడము, మాకైతే చాలా మద్దతు ఇచ్చారండి. ప్రజాదరణ మాకు బాగా ఉన్నది, అందువల్లనే మేము అత్యంత మెజార్టీతో గెలిచామన్నమాట. ఓకేనా?
భువనేశ్వరమ్మ గారు ఫోన్
చేశారు, నన్ను కంగ్రాట్స్ చెప్పారు, నేను కూడా ఆమెతో మాట్లాడాను.